Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ఒక పెళ్ళి జరిగింది కదా, అది ఊర్లో అనమాట. ఇది వచ్చేసి కరీంనగర్లో. ఇంకా కరీంనగర్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాము. ఆల్రెడీ టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా లేట్ అయిపోయింది. మార్నింగే బయలుదేరదాం అనుకున్నాం కానీ మా వాళ్ళందరూ కలిస్తే ఏంటంటే వీళ్ళందరూ మంచిగా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా బయటికి వెళ్ళిండ్రు మా వారు, ఆయన వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నేను అంతవరకు అయితే రెడీ అవుతున్నా. ఈ శారీ వచ్చేసి నాకు ఆయన మ్యారేజ్ డేకి గిఫ్ట్ ఇచ్చిన శారీ అనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చుతుంది ఈ శారీ. ఇంకా నేనైతే కట్టేసుకున్నా. హనికుట్టి వాళ్ళకి కూడా డ్రెస్సెస్ వేసిన. ఇంకా దూయడం ఒకటే ఇంకా ఉంది బ్యాలెన్స్. వాళ్ళు మంచిగా ఈ మధ్య అయితే హనికుట్టి వాళ్ళు అయితే మంచిగా రెడీ అయిపోతున్నారు. మేము వెళ్తున్నాం కదా, అమ్మ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఇంకా
అవి సూట్ కావు, వేరే గాజులు వేసుకోవాలి. ఇక్కడ ఇంకెక్కడైతే తల పూసేస్తున్నా కుట్టికి.
అని అంతే ఏంది మమ్మీ, ఎందుకు ఆడుకుంటున్నావు అట్లా?
ఆడని రాదు, మెల్లనే దూస్తున్నది కాదు.
ఎందుకు ఇంత
ఏమైతుంది కుట్టి? నేనేమైనా కావాలని చూస్తున్నానా?
ఎందుకు ఆగమాగం చూస్తున్నావు?
ఎవరు ఆగమాగం చూస్తున్నారు? ఎవరు ఆగమాగం చూస్తున్నారు?
ఎందుకా అక్కడ మీ పిన్ని వెయిట్ చేస్తుంది అట.
చేస్తున్నావు దియ్యమంటే మా వాళ్ళు చూడండి, మా మరిది అటు సైడ్ హనికి చూస్తున్నాడు, ఇటు మా వారు. ఏ సరే సరే ఇట్రా ఇట్రా పోతుంది, అన్ని మేకప్ అంతా పోతుంది మళ్ళా. కుట్టికి దూద్దామంటే సరే నేను దూస్తారా, నేను దూస్తారా, నేను దూస్తారా?
సరే మమ్మీ, అరే అట్లా చేయకు, ఇంకా ఎక్కువ అవుతాయి.
ఇక రండి. మా ఆయన మా కుట్టికి చూస్తున్నాడు. అయ్యో ఇట్రా ఇట్రా, వేరే పెడదా నడు. ఇదిగోండి పదండి. ఇక రెడీ అయిపోయినాము, వెళ్ళిపోతున్నాము. ఇక చలో పోతాం, మళ్ళీ వస్తాం, బాయ్ పెళ్ళికి వెళ్ళి వస్తాం. సరే రండి ఇక రండి ఇక రండి ఇక రండి నడు. రెడీ అయినాం, పోతున్నాం ఇక. చలో మా మరిది కార్ తీస్తున్నారు. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయినాం, బయలుదేరుతున్నాం. ఎగ్జాక్ట్గా ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఇంకా ట్వెల్వ్ థర్టీ వరకు అయితే రీచ్ అవుతాం కావచ్చు నాకు తెలిసి. వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది, మరి one hour one and half hour అయితే ఈజీగా పడుతుంది కరీంనగర్.
ఇంకా చెల్లి వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చేస్తున్నారు కరీంనగర్కి. అమ్మ ఆల్రెడీ నిన్ననే వెళ్ళిపోయింది. ఇంకా చెల్లి వాళ్ళు అటు నుంచి వస్తున్నారు, మేము ఇటు నుంచి వెళ్తున్నాము. నైట్ డీజే పడుకునేసరికి వన్ అట్లా అయింది. అందుకే నాకు ఇక నిద్ర వస్తుంది కానీ పడుకోలేదు. బంటి, కుట్టి, హనీ వీళ్ళు ముగ్గురు అయితే పడుకున్నారు కార్లోనే మంచిగా. కరెక్ట్ మా మరిది డ్రైవ్ చేసారు అనమాట. వన్ అవర్లోనే కళ్యాణ మండపంకి అయితే తీసుకొచ్చారు.
ఎందుకంటే కళ్యాణ మండపంకి అయితే వచ్చేసినాం. ఏమైంది నాన్న? ఇక్కడ అందరు పెద్దమ్మలు అందరు వచ్చిండ్రు. కళ్యాణ మండపంకి అయితే వచ్చేసినాం. కుట్టి అప్పుడు హెల్త్ బాగాలేదన్నప్పుడు ఇక ఇప్పుడే కలిసినాం కదా, అందరు మాట్లాడేస్తున్నారు. ఇగో నాన్న తాత బిజీలు ఉన్నాడు. అమ్మమ్మ చూడలేదు ఇంకా, అమ్మమ్మ చూడలేదు, అమ్మమ్మ చూడలే. చెయ్యి ఊపుకుంటూ వస్తుంది. వాళ్ళ అమ్మమ్మ ఇప్పుడు చూసింది.
ఇంకా డాడీ వచ్చేసి కుట్టినెత్తుకున్నారు. నేను ఇంతసేపు చేయి పట్టుకుని మాట్లాడుతున్నా చూడండి, తనే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, పిన్ని అనమాట. అంటే అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురు. ఇంకా తన పెళ్ళికి వచ్చేసినాము karimnagarకి. ఇక్కడ ఇంకా చెల్లె వాళ్ళు రాలేదు. అమ్మ అమ్మని చూడంగానే ఎందుకు ఎమోషనల్ అయిపోతా అసలు అర్థం కాదు, అది ఏంటో ఏమో అసలు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండడము, తర్వాత స్టడీస్ పరంగా అట్లా దూరం దూరంగా ఉండడం కదా, దానివల్ల ఊకే దూరం దూరమే ఉండిపోయినా తప్ప కానీ ఎప్పుడు ఇంట్లో అనేది ఎక్కువ ఎక్కువగా ఉండలేకపోయినా. అందుకే అమ్మని చూసినప్పుడు అలా ప్రతిసారి ఎమోషనల్ అయిపోతూ ఉంటా. ఇంకా ఇక్కడ ఇద్దరు అత్తమ్మలు, ఎల్లో కలర్ శారీ కట్టుకున్న ఆమె పెద్ద అత్తమ్మ, ఇంకా ఇంకా పర్పుల్ కలర్ శారీ కట్టుకున్న ఆమెనేమో చిన్న అత్తమ్మ. అందరు అత్తమ్మలు కూడా వచ్చిండ్రు. మీరు చాలాసార్లు చూసి ఉంటారు వీడియోస్లో, ఇంకా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అనమాట. హైదరాబాద్లో ఉంటారు అత్తమ్మలు కానీ మామయ్య వాళ్ళు బాబాయిలు ఎక్కువ మంది అందరూ హైదరాబాద్లోనే ఉంటారు. ఇంకా ఎక్కడో పెళ్ళిళ్ళకి రేర్ కలుసుకునేది. ఇంకా నేను ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు ఏడవకని చెప్తున్నారు అనమాట. అమ్మ తుడుస్తుంది. అందరు ఇంకా వచ్చేసిండ్రు దగ్గరికి. నేను ఏడవగానే అందరూ దగ్గరకు వచ్చి ఏడవక ఏడవకని చెప్తున్నారు. ఇంకా చాలా ఎమోషనల్ అయిపోయినా.
ఇంకో చెల్లె వాళ్ళు ఇప్పుడే వస్తున్నారు. ఖుషి వచ్చేసింది. ఖుషి ఖుషి నువ్వు ఎక్కడికి వచ్చినావు? ఇగో అన్న బంటి బంటి అన్న బంటి అన్న. ఖుషి చెల్లె వాళ్ళు ఇప్పుడే వస్తున్నారు, లేట్ అయింది. ఏమైంది, దొరకలేదా? ఏమై ఏమైంది ఏమైంది ఎట్లా వస్తున్నావు చిట్టి? చిట్టి ఏమైంది చిట్టి, దొరకలేదా? సూపర్ ఉన్నావు, మస్తు ఉన్నావు, మంచిగా ఉన్నావు. అగ్గో బంటి పిన్ని, అబ్బా ఎవరి దగ్గరికి పోవాలో వాళ్ళ దగ్గరికే పోతాడు. వాడు నీ దగ్గరికే వచ్చారు చూడు. మేము వచ్చి గంట అవుతుంది ఇప్పుడు. నిజంగా అడుగు నీ చిట్టి పిన్ని, చిట్టి పిన్ని ఏమైంది? ఆయన కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేసి చంపిర్రా? అడ్రస్ కరెక్ట్ చెప్పలేదా? పాపం అసలు కరెక్టే కరెక్టే వచ్చినట్టున్నారు కానీ తప్పు తప్పు వచ్చిర్రా అడ్రస్? అవునా, చెల్లె కూడా వచ్చింది. హలో, దొరకలేదా అడ్రస్? దొరకలేదా? అయ్యా
ఫోటో తీసేయాలన్న పక్కన.
గంట నుంచి వెతికి వెతికి పాపం ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు. పెద్ద పిన్ని, పిన్ని వాళ్ళ కూతురుదే మ్యారేజ్, చిన్న పిన్ని బొంబాయి నుంచి వచ్చిన పిన్ని. పిన్ని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పిన్ని, పిన్ని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పిన్ని. పిన్ని అత్తమ్మ, అత్తమ్మ హాయ్, హ్యాపీ యానివర్సరీ. అవును అయ్యా, హ్యాపీ, అవును హ్యాపీ యానివర్సరీ కవిత, హ్యాపీ యానివర్సరీ. అంటే మెసేజ్ చేసినాం కానీ ఫోన్లో చెప్పలే కదా.
బావ కూడా వచ్చిండు. బావ వచ్చినాక నేను గంటకి చెప్పిన.
హ్యాపీ, అబ్బో అబ్బో, హ్యాపీ యానివర్సరీ, హ్యాపీ యానివర్సరీ. చెల్లెది వాళ్ళ యానివర్సరీ అసలు కలిసిపోయింది. పెళ్లి రోజు, బేబీ వాళ్ళ పెళ్లి రోజు, కవిత వాళ్ళ పెళ్లి రోజు అన్నీ ఒకటి రోజు కలిసిపోయినాయి. అదే కదా.
ఇంక ఇక్కడ ఏంటంటే చెల్లి వాళ్ళ యానివర్సరీ అనమాట. అందుకే అందరూ విష్ చేస్తున్నారు, ఒకరి తర్వాత ఒకరు వచ్చి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అందరము రోజులు కాదండి, ఇయర్స్ తర్వాత కలుసుకుంటున్నాం అనమాట. అందుకే అందరి మొహాలలో వెలుగు చూడండి, ఫేస్ బ్రైట్గా, అందరం చాలా హ్యాపీగా అనిపించింది. అయితే పెళ్ళి ఏంటంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకే పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ. పెళ్ళి మేము వచ్చేసరికి, అంటే మేము ఎప్పుడు వచ్చినాం, ట్వెల్వ్కి వచ్చినాం. ఫైవ్ థర్టీకి పెళ్ళి అంటే అయిపోయి ఉండొచ్చు ఆల్మోస్ట్ మార్నింగే సెవెన్ ఎయిట్ వరకు అట్లా. కానీ ఇంకా మేము లేం కదా, ఇంకా పెళ్ళి అయిపోయింది. అందుకే అక్కడ మండ మండపం పైన ఎవరు లేరు, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు అట్లా నిల్చొని ఉన్నారు. మేము వచ్చినప్పుడు అయితే లేరు. ఇంకా తర్వాత ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయ్యేసరికి ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసారు.
ఇంకొంచెం పెట్టుకో. బాగున్నారా మామయ్య? మామయ్య సరే
మటన్
సైడ్కి ఏరా. మమ్మీ నువ్వేం వేయించుకుంటావు? మటన్ వేయించుకో, వేయించుకో. ఓకే దా, చాలు దా. నడు మటన్ వేయించుకొని రా మరి తొందరగా.
చికెన్ అక్కడ. అరే ఒక తెచ్చింది మామ ఒకటే బొక్క, ఒక బొక్కకి ఎంతమంది లొల్లి పెట్టుకుంటారు? సుదీప్ ఇట్రా. ఆ బొక్క తలకే. అరే జిమ్ బాయే, బొక్కల కోసం లొల్లి. స్వీట్ హార్ట్ ఆ గ్లాస్ పట్టుకొని వస్తున్నట స్వీట్ హార్ట్. నువ్వేం పోయలేట మరి స్వీట్ హార్ట్కి. తాత తాత హాయ్ ఫై. అట్లా మా మా మమ్మీ వాళ్ళ పెద్ద తమ్ముడు అనమాట, పెద్ద మామయ్య. బంటి అలిగిండు అలిగిండు.
అందుకే నేను కొట్టిండు. ఆ, అక్క అక్కలు అవసరం లేదు వాళ్ళకి, గర్ల్ ఫ్రెండ్లు కావాలి. హాయ్ అక్క, అక్కలొద్దు, గర్ల్ ఫ్రెండ్స్ కావండి వాళ్ళకి. గర్ల్ ఫ్రెండ్స్ కోసం అయితే ఏడుకంటే ఆడిపోతారు. ఆ, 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 ఆ. తెచ్చినా లేదా? అబ్బా చాలు తీరా. ఆడు దెబ్బ కట్టి ఉరికిండే. పెరుగు పెరుగు తీసుకురా. అబ్బా ఆ, సూపర్.
తినేసినాము. ఇంకా తినేసి ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మా వారు మరిది ఇప్పుడే తింటున్నారు. పదండి చలోపా, అక్కడ కూర్చుందాం పద. ఇక్కడైతే ఇంకా తినేసినాము. తినేసి అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నాం అందరం. అయితే పెళ్లి ఫొటోస్ దిగుదామంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తినడానికి వెళ్ళిండ్రు. పెళ్ళి అయితే అప్పుడే అయిపోయింది. మేము ఇంకా తిన్నాము, మేము కూడా కూర్చున్నాము, ఫొటోస్ దిగడానికి కూర్చున్నాము మేము అందరం. ఇప్పుడైతే హనీ కుట్టి పిన్ని కుట్టి ఉన్న వాళ్ళ పిన్ని ఇద్దరు కలిసి ఫొటోస్ దిగుతున్నారు. అది నువ్వు కూడా దిగుపో, పిన్ని చెల్లె దిగుతున్నారు ఇద్దరు. హనీ నువ్వు కూడా పిన్ని చెల్లె. ఏ వాళ్ళు ఆడుకుంటారు, నువ్వు వెళ్ళు దిగుపో పిన్నితో దిగుపో. వాళ్ళు దిగుతున్నారు. కుట్టి అది చూడు పిన్నితోటి, వాళ్ళ పిన్నితోటి ఫోటో దిగుతున్నారు. అలా దిగడానికి వెళ్తున్నాము. పద పద. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. బంటి కోసం మా పెద్దమ్మ పిల్లలు బాగా చూస్తారు. ఇటు జరుగు ఇటు జరుగు అయితే ఇట్లా ఉండు అయితే బంట. ఓకే కుట్టి అని నిల్చో ఇక్కడ. పెద్దమ్మ వాళ్ళు వచ్చారు. పెద్దమ్మ తినుకోండి. ఇదే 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 బంటి హాయ్ చెప్పు.
వాడు సిగ్గుపడుతుండు. సరే సరే తింటున్నారు.
ఇంకా తినేసి అయితే కాసేపు రిలాక్స్ అయినాము, కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంకా డ్యాన్సులు స్టార్ట్ చేసారు. లంచ్ కూడా చాలా బాగుండే. భోజనాలు అయితే మటన్ కానీ చికెన్ కానీ అన్నీ బాగుండే. చికెన్ కాకపోతే ఈ మధ్య తినద్దు అంటున్నారు కదా, ఇంకా మటన్ తోటే తిన్నాము. తిన్న తర్వాత అయితే ఇక్కడ అందరం డ్యాన్సులు చేస్తున్నాం చూడండి.
ఏ బాయ్ సెత్తా చిట్టి బాయ్, మేము పోతున్నాం రండి ఇక. రైట్ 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 బాగా అలవాటు అయ్యింది. రైట్ రైట్ అని అని రైట్ అయిపోతుంది కదా. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేమైతే. అయిపోయింది ఫంక్షన్, అందరు కూడా వెళ్ళిపోయారు, మేమే ఇంకా లేటు. దా దా పద చలో బాయ్, ఇక పోతున్నాం మళ్ళీ.
బంటి బర్త్డే రోజు రావాలి పిన్ని.
అందరు రావాలి, అందరు రండి. హోలీ ఆ రోజు, హోలీ హోలీ హోలీ
బంటి బర్త్డేకి రావాలి. ఫోర్టీన్త్ కి ఖచ్చితంగా రావాలి. థర్టీన్త్ ఈవినింగ్ వస్తే ఫోర్టీన్త్ హోలీ.
బంటి బర్త్డేకి రండి అందరు, పొద్దున హోలీ.
హోలీ
యా దాహని ఎక్కువ పోదాము. కైతా బట్టలు తీసుకురారా, పోతున్నాం.
ఖుషిదా
ఖుషి రాదు నాన్న, ఖుషి అటు ఇంటికి వెళ్తుంది, ఎందుకంటే ఖుషి రేపు వస్తుంది, ఇప్పుడు రాదు సరేనా?
ఖుషి రేపు వస్తుందా? నిన్ననేనా?
రాదు కానీ ఒట్టిగా అంటున్నా నేను, రాదు. చెల్లె రాదు నాన్న, బంటి కీసి అన్న డ్రైవింగ్ చేస్తాండి ఇక మరి.
అంటే కీటియవా
బాయ్, మేము చేరుకున్నాక ఫోన్.
నిన్న స్కూటీ డ్రైవింగ్ బామ్మ నాకే ఇచ్చింది.
లేదు చూస్తా ఇది.
ఏ బొమ్మరిది మరిది. సరే మరి బాయ్ బాయ్, ఓకేనా?
బాయ్ బంటి
చూస్తా.
బంటి బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్
ఉమా
అని డోర్ పడలేను.
అమ్మ వెయ్యలే.
ఉమా ఉమా
సంక్రాంతి వస్తుంది సాంగ్ పెట్టు.
Okay daddy bye bye bye
హనీ కుట్టి కుట్టి bye.
Bye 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 చెప్పి.
bye. Go ఏ గోల్డ్ రింగ్ సంపుతుంది, మేము పెట్టుకున్నప్పుడు అలా నాకు లేదు.
సరే బర్త్డేకి ఓకేనా?
పంపిన
బర్త్డేకి తీసుకురావాలి చెప్తున్నా.
సరే బర్త్డేకి
చెప్తున్నా. ఓకే పావులెత్తైనా ఏదో చేయించి ఇచ్చేయే సంపుతుంది లేకపోతే గోల్డ్ రింగ్.
ఆమె ఏం కావాలి? ఏం కావాలి? ఎంతనో నాకేం ఎంత ఉంటే అంత నంబర్ పంపించండి ఆమె.
కుట్టి నాకు కూడా గోల్డ్ రింగ్ చేయొచ్చు మమ్మీ.
సరే సరే సరే
అయితే పంపించండి కదా మరి.
సరే మరి సరే బాయ్ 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 బాయ్.
మీరు ఉంటున్నారా వెళ్తున్నారా?
సరే
మేము గురువారం వరకు ఉంటాం. సరే మరి జాగ్రత్తగానే పోతాం కానీ.
సరే జాగ్రత్త బావా. సరే సరే రా చిటి, చేరుకున్నాక ఫోన్ చేస్తా చిటి, ఓకేనా? ఓకే. ఏం నడు నడు
అరే బాయ్ రా మరి పవన్.
పవను.
బాయ్ రా.
బాయ్ బాయ్
సరే బాయ్ నాని, బాయ్.
బాయ్ రా కుట్టి.
సరే బాయ్ అమ్మ, bye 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 bye.
మేము చూస్తాం. bye అమ్మమ్మ బాయ్. అబ్బాయి ఇది మేము చూస్తాం.
ఫస్ట్ అయితే ముందు
ఇప్పుడు చూడొద్దు. ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము, ఫంక్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఎక్కడో అక్కడ కూడా వెళ్ళిపోయిండ్రు. ఇంకా
బంతి ఫ్యాన్స్ అందరూ బంతి బర్త్డే రండి ఆ రోజే హోలీ.
సరే బంటి బర్త్డేకి రావాలట అందరు బంటి ఫ్యాన్స్. ఇంకా వెళ్ళి మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు మళ్ళీ ఇంటికి వెళ్ళినాక, మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కొంచెం మాసా బాయ్.
హోలీ హోలీ బాయ్ ఎవరు మోసా అంటున్నావు?
ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది, మస్తు డ్యాన్సులు మంచిగా ఎంజాయ్ చేసినాం, అందరం కలుసుకున్నాం. చాలా చాలా రోజులు ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం అందరం.
మమ్మీ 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 తంగు తగ్గుని
అవును
ఇయర్స్ కాదు మంత్స్.
తంగుని మమ్మీ తంగుని
అంటారు. సరే
నా దాంట్లోకి
పింక్ అంత
అవును అవును.
నా ఫోన్ బ్లూటూత్ ఆన్ చేయి.
తంగుంది.
ఇక్కడ ఫంక్షన్ అయితే చాలా చాలా బాగా జరిగింది.
ఇవే
డ్యాన్సులు, తర్వాత భోజనాలు అన్నీ బాగున్నాయి.
ఇవే నాకు తెలుసా?
మస్తు ఎంజాయ్ చేసినాం అందరం.
ఇది ఇది ఇవే వస్తాయి.
టూ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవాళ అయితే మా వాడు డ్రైవింగ్ చేస్తున్నారు.
ఇది చూస్తా మమ్మీ.
ఇంకా ఇంటికి అయితే మెల్లమెల్లగా రీచ్ అయిపోతాం కావచ్చు, చేరుకుంటాం కావచ్చు. ఇంకా హ్యాపీగా ఉంది అందరం కలిసేసరికి. ఫంక్షన్లు అయితే చెల్లె వాళ్ళు అయితే కాసేపు ఉండి వెళ్ళిపోతారంట. ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు.
పాపకు డ్రైవింగ్ వచ్చు.
ఉమ్.